అక్రమ వలసలు, గుర్తింపు రాజకీయ అంశాలపై పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ మధ్య మాటల యుద్ధం జరిగింది. ఎక్స్ వేదికగా ఇరువురు విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకున్నారు. అసోంలో బీజేపీ సర్కార్ విభజన రాజకీయాలు చేయటమే కాకుండా బెంగాలీ పౌరులపై బెదిరింపులకు పాల్పడుతుందని ఎక్స్ వేదికగా దీదీ ఆరోపించారు. అన్ని భాషలు, మతాలను గౌరవిస్తూ శాంతియుతంగా జీవిస్తున్న వారిపై హింసకు పాల్పడటం రాజ్యాంగ విరుద్ధమన్నారు. అసోంలో బీజేపీ విభజన ఎజెండా హద్దులు దాటిందని దీదీ ఆరోపించారు. ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించిన అసోం సీఎం హిమంత సరిహద్దులు దాటి అక్రమంగా వచ్చిన వలసదారులపైనే పోరాటం చేస్తున్నట్లు స్పష్టం చేశారు. అక్రమ వలసలు అసోంలో జనాభా పెరుగుదలకు దారితీశాయన్నారు. అసోం ప్రజలు సొంత రాష్ట్రంలోనే మైనార్టీలుగా మారే ప్రమాదం నెలకొందన్నారు. భాష, మతం ఆధారంగా ప్రజలను విభజించడం లేదని, అనేక సంస్కృతుల సమ్మేళనమే అసోం రాష్ట్రమని సీఎం హిమంత అన్నారు. తన గౌరవం, వారసత్వం, ప్రజలను కాపాడుకోవటానికి అసోం పోరాడుతూనే ఉంటుందని ఆయన తేల్చి చెప్పారు.